Your portion. నెల ప్రారంభంలో నీ చేతి కష్టార్జితం వచ్చిందా? Let it be 5,000, 50,000, 5 lakhs, no matter what it is. First pray for it. దానికోసం ముందు ప్రార్థన చేయి. ప్రభువా, కష్టించడానికి నాకు బలం ఇచ్చావు, ఈ సంపాదన నువ్విచ్చింది ప్రభువా అని కృతజ్ఞత చెప్పు దేవునికి. ఆ తర్వాత దేవునికి నువ్వు ఎంత భాగం ఇవ్వాలనుకుంటావో నువ్వు నిశ్చయించుకున్న భాగాన్ని, ఆ భాగాన్ని ప్రక్కన పెట్టు. అన్ని ఖర్చులు అయిపోయిన తర్వాత అందులో ఉన్నదాన్ని పట్టుకొచ్చి దేవునికి ఇవ్వడం కాదు. ముందే నువ్వు దేవునికి ఎంత నిశ్చయించుకున్నావో, ఎంత తీర్మానించుకున్న ఆ భాగాన్ని దేవుని కోసం ఇచ్చేయి. In that way you are honouring God. నువ్వు దేవుని గౌరవిస్తున్నావు. రెండవది, you are overcoming selfishness. స్వార్థాన్ని జయిస్తావు, ఇవ్వడం నేర్చుకుంటావు నువ్వు, నీ పిల్లలు కూడా నేర్చుకుంటారు అది. That's a greatest worship. ఇవ్వడం అనేది ఒక గొప్ప అనుభవం అది. Do it. అన్నీ అయిపోయిన తర్వాత కాదు, ముందే దేవునికి ఇవ్వాల్సిన భాగం దేవుని ప్రక్కన పెట్టేసాయి. అది దేవుని సేవకుల చేతిలో పెడతావా లేదా దేవుని మందిరంలో వేస్తావా, వేసాయి. ప్రార్థన చేసి కృతజ్ఞతాపూర్వకంగా సమర్పించాయి. ఆ మిగతా భాగాన్ని చాలా ప్లానింగ్తో ఖర్చు పెట్టుకో. ఎవరినో చూసి ఎప్పుడు వాతలు పెట్టుకోవద్దు. పక్కింటి ఆమె 20,000 పెట్టి పట్టుచీర కొనేసింది కాబట్టి నేను 21,000 పెట్టుకుంటేనే ఇప్పుడు నా ఈగో సాటిస్ఫై అవుద్దన్న ఆ వ్యర్థమైన కాంపిటీషన్ పెట్టుకోవద్దు. ఎప్పుడు కూడా నష్టపోతావు నువ్వు. ప్రక్కింటి ఆమె నెక్లెస్ కొనేసింది, నేను కూడా ఇప్పుడు నెక్లెస్ కొనేయాలని ఎప్పుడు ఆతురపడద్దు. ప్రక్కింటి వాళ్ళు కారు కొనేశారు కాబట్టి మా ఇంట్లో కూడా కారు ఉండాలండి అనుకో, కానీ అప్పులు చేసేసి పరిగెత్తే అలాంటి వాళ్ళ కోసం. నువ్వు బండి మీద వస్తే రావద్దన్నారు ఎవరైనా దేవుని మందిరానికి? సైకిల్ మీద వస్తే ఎవరైనా ఆపారా నిన్ను బయట? సైకిల్ వేసుకొస్తున్నావు తమ్ముడు రావద్దని. నువ్వు ఎలా వచ్చావు అన్న ప్రశ్న కాదు ఇక్కడ. సంఘంలో చాలామంది కార్లు అని చెప్పి నేను కూడా కొనేలు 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 అని చెప్పి అప్పు చేసి కొనేది. ఒక సామర్థ్యం వచ్చినప్పుడు, దాన్ని మెయింటైన్ చేయగలిగే సామర్థ్యం వచ్చినప్పుడు, ఏమన్నా కారు కొనేయడం సరదా కాదు, కానీ దాన్ని ఏం చేయాలి, మరలా మెయింటైన్ చేయాలా. అప్పుడప్పుడు మీ భార్య అడుగు, దేవుడు నేను కూడా నడుపుతానని ఇవ్వాలి. ఆమె తీసుకెళ్ళి ఎక్కడో చోటు గుద్దేస్తుంది, మళ్ళీ దాన్ని పట్టుకెళ్ళి మళ్ళీ షోరూంలో బాగు చేయించాలి. ఈ కష్టాలన్నీ ఉంటాయి నీకు. అవన్నీ బేరీ చేసుకున్న తర్వాత కారు కొనుక్కో. అంతేగాని ప్రక్కింటి వాళ్ళు కొనేసారు ఎర్ర కారు, మేము నల్ల కారు కొనేయాలని ఆ పోటీ వద్దు నీకు. ఆ పోటీ ప్రపంచంలో చాలా నష్టపోతావు కొన్నిసార్లు. I'm telling you, నిజంగా చాలామంది ఇదే పరిస్థితి. మా పక్కింటి యవనస్తుడు iPhone 16 కొనేసుకున్నాడు, ఇప్పుడు నేను కూడా 17 కొనేయాలి, ఇంకా రాలేదు కానీ కొనేయాలనే ఆలోచన కొంతమందికి. ఎప్పుడు మనం టాప్లో ఉండాలండి. టాప్లో ఉండడం తప్పు కాదు, కానీ అప్పులు చేసి టాప్కి వెళ్ళిపోతావా? కష్టార్జితం అదే అన్నాడు బైబిల్లో. Whatever you have, pray for it, thank God for it and use it in a right way. రేపొద్దున పరలోకానికి నువ్వు వెళ్ళిన తర్వాత నీ ఇంటి పక్క వాళ్ళకన్నా బెటర్ లగ్జరీ నీకు ఉందని దేవుడు అడగడు.